హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో చేసే విధంగా Mutton Soup అయితే చేసి చూపించబోతున్నాను. జిమ్కి వెళ్ళే వాళ్ళకు, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకు ప్రోటీన్ చాలా అవసరం కాబట్టి ఈ సూప్ ఇన్స్టెంట్ ఎనర్జీని అయితే ఇస్తుంది. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, కమెంట్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ముందుగా ఈ సూప్ కోసం అయితే నేను నూట యాభై గ్రాముల దాకా మటన్ అయితే తీసుకొని శుభ్రం చేసుకొని అండ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ దాంతోపాటు రెండు పెద్ద సైజ్ బోన్స్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అందులోకి రెండించుల దాకా దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత మిరియాలు, రెండు బిర్యానీ ఆకులు, అర స్పూను షాజీరా, రుచికి సరిపడా కాస్త ఉప్పు, అలాగే ఈ ముక్కలన్నీ ఉడకడానికి సరిపడా మూడు గ్లాసుల దాకా అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నా. తర్వాత ఇందులోకి ఒకటి ఒకటి స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కుక్కర్కి అయితే మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేదాకా కూడా మెత్తగా ఉడికించేసేసుకుందాం. ఇవి ఉడికేటప్పటికి మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. వీటిని చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. అండ్ కావాలంటే మీరు చాపర్లో కూడా వీటిని చిన్న ముక్కలుగా చేసేసుకోవచ్చు అనమాట. ఇందులోకి చిన్న ముక్కలుగా అయితేనే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా మనము ఇంకొక ప్లేట్లోకి అయితే వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనము ఉడికించుకున్న కుక్కర్ని చూద్దాం. సో కుక్కర్ చల్లారిపోయింది కదా, విజిల్ తీసి చూద్దాం. ఉడికింది బాగా. అండ్ ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని అలాగే స్ట్రైనర్ తీసుకొని ఆ గిన్నెలోకి అయితే మనం ఇదంతా కూడా సూపు వడగట్టేసుకుందాం. మొత్తం అంతా వడగట్టుకున్న తర్వాత ఇందులో మనం వేసుకున్న బిర్యానీ ఆకులు రెండు తీసి పడేద్దాం. అండ్ అలాగే వేసుకున్న ఈ బోన్స్ కూడా మనము తీసి కింద స్ట్రెయిన్ చేసుకున్న సూప్లోకి వేసేసుకుందాం. తర్వాత ఈ మటన్ ముక్కల్ని మనము మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఇప్పుడు మనం వడకట్టుకున్న సూప్ అన్నా వేసుకోవచ్చు, లేదా ఎక్స్ట్రాగా కొద్దిగా వాటర్ అన్నా యాడ్ చేసుకొని మెత్తగా సాఫ్ట్గా చేసి పెట్టేసుకోవాలన్నమాట మిక్సీ. సో చూసారు కదా ఎంత సాఫ్ట్గా చేసుకున్నా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ సూప్ను కూడా స్ట్రెయిన్ చేసుకున్న సూప్లోకి అయితే కలిపేసుకుందాం. కలిపేసాక ఒకసారి మళ్ళీ అంతా గరిటెతో కలిపేసుకుందాం. ఇలా అంతా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇంకొక చిన్న బౌల్ తీసుకుందాం. అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాం. అలాగే ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలనేది లేకుండా సాఫ్ట్గా కలిపేసుకుందాం.
ఇదంతా సాఫ్ట్గా కలిపిన తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాం అండి. దాంట్లోకి ఇరవై గ్రాముల దాకా బటర్ అయితే వేసేసుకుందాం. ఈ బటర్ని బాగా మెల్ట్ చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలు సన్ఫ్లవర్ ఆయిల్, లేదంటే పల్లి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ సూప్ లెక్క అయితే బటర్ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్. బటర్ పూర్తిగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఇవి బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకుందాము. కలుపుతూ ఉండాలి, తొందరగా మాడిపోతాయి బటర్లో వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు. అలాగే కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కూడా వేపుకుందాం. అండ్ ఇప్పుడు సన్నగా కట్ చేస్తున్న పచ్చిమిరపకాయ ముక్కలు, వాటితో పాటు ఒక స్పూన్ దాకా స్వీట్ కార్న్ కూడా నేనైతే యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ అంతా కలుపుకున్నాక ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా మనం యాడ్ చేసేసుకుందాం. ఇదంతా వేసిన తర్వాత కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద అంతా కలిపేసుకుందాం. బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని పక్కన తీసి మనం ఇందాక స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా సూపు, అదే గిన్నెలోకి ఈ తాలింపును కూడా మనము యాడ్ చేసేసుకుందాం. అంతా కూడా మిక్స్ చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అంతా కూడా మిక్స్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ అంతా కూడా కలిపేసుకుందాం. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక గుప్పెడంత కొత్తిమీరనైతే యాడ్ చేసుకుందాం. ఇందులోకి కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా, బాగా మరగబెట్టిన తర్వాత ఇలా మరుగుతున్నప్పుడే మనము పక్కన కలిపెట్టుకున్న కార్న్ఫ్లవర్ వాటర్ని కూడా గరిటెతో మనం కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలన్నమాట. లేదంటే తొందరగా ఉండలు అనేది బాగా ఫామ్ అయిపోతాయి. సో అంతా కలిపేసుకున్నాం. ఇది వేసిన తర్వాత ఇంకాస్త మనకు ఈ కన్సిస్టెన్సీ అనేది చిక్కపడుతుంది. ఎక్కువసేపు మనము ఉంచుకోవడం వల్ల స్టవ్ పైన ఇంకా తిక్కగా అవుతుంది అనమాట. సో ఇలా మరుగుతున్నప్పుడు మనము స్టవ్ కట్టేసేసేయాల. సో ఆఫ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకేముంది, ఇంకొక బౌల్స్ తీసేసుకోవడము, చక్కగా వేడివేడిగా అంతా కూడా బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం. అండ్ పైన ఇంకా కొద్దిగా స్వీట్ కార్న్ యాడ్ చేసుకుంటూ, అండ్ ఇవి రస్కుతో తింటే, రస్కుతో తీసుకుంటే సూప్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. సో మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఇప్పటిదాకా చూడని వాళ్ళైతే నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Until then bye, thanks for watching.